Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ కౌశికి అయితే యువరాజ్ కోసమని వచ్చేసి ఉంటుందన్నమాట. అలా జగదాత్రి అయితే జేడి అయితే ఏమంటుంది అంటే, మీరు ఇక మన యువరాజ్ని తీసుకెళ్ళిపోవచ్చు, మన యువరాజ్కి ఇక ఏ ప్రాబ్లం లేదు, మేము అంతా ఇచ్చేసేసాము, అంటే సాల్వ్ చేసేసాం ప్రాబ్లం అనేసి అనగానే కౌశిక్ అయితే ఒక్కసారి షాక్ అయిపోతుందనమాట. ఎందుకంటే మన యువరాజ్ అనేసింది ఏంటి అనేసి జేడి కూడా భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఏంటి నేను వెంటనే మన యువరాజ్ అనేసాను అనేసి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కౌశిక్ అయితే ఆశ్చర్యంతో చూస్తూ ఉంటే, ఏంటి మీరు జేడీ గారు మన అన్నారు అనేసి అంటూ ఉంటే అప్పుడే జగదాత్రి అయితే కవర్ చేసేసుకుంటుందనమాట. అంటే ఎవరైనా నాకు మంచిగా ఉన్నవాళ్ళు అంటే మన అనేది అలవాటే కదండి, అలా అన్నాను అనేసి అంటుందన్నమాట. కవర్ చేసుకోగానే సరే అనేసి ఓకే అనేసి అంటుందన్నమాట కౌశికి. అనగానే కావాలని చేతిలో ఉన్న ఫోన్ అయితే కింద పడేస్తుందనమాట. కింద పడేయగానే తీసుకోవడానికి కౌశికి వంగుతూ ఉంటే, బెండ్ అయిపోతూ ఉంటే అప్పుడే జేడీ అయితే ఒక నిమిషం ఆగండి నేను తీసిస్తాను అనేసి జేడీ ఆ ఫోన్ అయితే తీసి వస్తుందన్నమాట. అలా ఇవ్వగానే ఆ మొబైల్కి ఉన్న ఒక కలర్ అయితే జేడీ చేతికి అయితే అంటుకుంటుందన్నమాట. అప్పుడు కౌశికి ఏమనుకుంటుంది అంటే, నువ్వు ఎంత వాష్ చేయాలనుకున్నా ఈ కలర్ అయితే పోదులే, ఎందుకంటే నువ్వు జగదాత్రినే జేడీనా అనేది కనిపెట్టేకి నాకు ఇదొక బెస్ట్ ఆప్షన్ అని అనుకుంటూ ఉంటుందన్నమాట. అలా అనుకొని సరే అండి నేను వెళ్తాను అనేసి కౌశిక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అలా ఇంటికి వెళ్ళగానే జేడీ కేడీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే జగదాత్రి కేదార్ అయితే కారు తీసుకొని వస్తారనమాట. అలా రాగానే ఎక్కడికి వెళ్ళారు అనేసి జగదాత్రిని అడుగుతుంటే, వదిన ఇక్కడే అనేసి ఏదో ఒక సాకు అయితే చెప్పేస్తారనమాట. అలా సాకు చెప్పగానే జగదాత్రి నీ చెయ్యవు అనేసి అనగానే, వదిన ఎందుకు వదిన అనేసి అంటూ ఉంటే ఒక్క నిమిషం ఇవ్వు అనగానే చేయిస్తుందనమాట. అలా చేయి పట్టుకొని ఆ కలర్ ప్రింట్ ఉందా పోయిందా అనేది చెక్ చేస్తూ ఉంటుందన్నమాట. కానీ చేతికి ఆ కలర్ అయితే ఉండదనమాట. ఎందుకంటే జగదాత్రి ముందే ఇదంతా పసికట్టి ఉంటుంది కాబట్టి ఆ కలర్ని ఏదో విధంగా వాష్ చేసి ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.